Welcome to Omega News. Nirmal జిల్లా బైంసా పట్టణంలో నేతాజీ యువజన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నేతాజీ జయంతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద పూలమాలలతో ఘనంగా జరుపుకున్నారు. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, పోలీస్ బృందం, డాక్టర్ల బృందం నేతాజీ జయంతి సందర్భంగా కిసాన్ గల్లీ మరియు నేతాజీ నగర్ గల్లీ వాసులు పాల్గొనడం జరిగింది.
భారత స్వాతంత్ర సమర వీరుల్లో అగ్రగణ్యులు, జననం తప్ప మరణం లేని వీరుడు, AzadHindFauj వ్యవస్థాపకులు, అలుపెరగని పోరాటంతో, ఓటమి ఎరుగని వ్యక్తిత్వంతో మాతృభూమి సేవకు తన జీవితాన్ని అంకితం చేసిన మహానేత నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు.
అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు విలాసన్న గారికి, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, మైపాల్ గారికి, అదేవిధంగా మిల్టీ మల్లేష్ గారికి, డాక్టర్ ముత్యంరెడ్డి గారికి, అదేవిధంగా డాక్టర్ నగేష్ గారికి, మా గల్లీ సర్పంచ్ రాయలింగ్ గారికి, మాజీ సర్పంచ్ చిన్నన్న గారికి, ఉప సర్పంచ్ సాయినాథ్ గారికి, తర్వాత నేతాజీ యువజన సంఘ అధ్యక్ష కార్యదర్శి బృందానికి, తర్వాత నా ముందరున్నటువంటి ప్రతి ఒక్కరికి నేతాజీ జయంతి శుభాకాంక్షలు. ఏదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ మీరు అన్నట్టు ఆ సమయంలో స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది తమ ప్రాణాలను అర్పించడం జరిగింది. అలాంటి సమయంలో అహింసా వాతావరణంలోనే మన దేశానికి స్వాతంత్రం రావాలని చెప్పేసి కొందరు చెప్పడం జరిగింది. కానీ దాన్ని విభేదించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏదైతే AzadHindFauj ఏర్పాటు చేసి జర్మనీ తదితర దేశాల నుంచి వచ్చి మన యొక్క సైన్యాన్ని కూడా కట్టి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఈ బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం చేసి చేయడం వల్ల మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. అలా కాకుండా ఇట్లా ఉంటే ఇంకొక యాభై సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయి ఆ స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు కాకుండా ఇంకా ఇప్పటికి కూడా అసురం రాకుండా అనేటువంటి సందేహాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రకంగా సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలను మనము ఆయన చేసినటువంటి పనులను ముందు తీసుకెళ్లే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కిసాన్ నేతాజీ యువజన సంఘం వారు వారి యొక్క విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఈరోజు విగ్రహాలు ఎందుకోసం పెడతారంటే కనీసం మనం నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి హండ్రెడ్ పర్సెంట్ పనులలో వారి యొక్క అడుగుజాడల్లో కొద్ది టెన్ పర్సెంట్ అయినా మనం నడవాలని చెప్పేసి రోజు ఉదయం పొద్దున మన గ్రామంలో కావచ్చు, మన పట్టణంలో కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు, నేతాజీ విగ్రహం కావచ్చు, చాలా మంది స్వామి విగ్రహం కావచ్చు, విగ్రహాలు మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రకంగా జయంతి తర్వాత వర్ధంతి యొక్క ప్రోగ్రాం చేస్తూ జరుగుతుంది. వాళ్ళని స్మరించుకొని వారి యొక్క చేసినటువంటి పనుల నుంచి మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయాలని చెప్పేసి మనం అనుకోవడం జరుగుతుంది. తమ ప్రాణాలను అర్పించడం జరిగింది. అలాంటి సమయంలో అహింసా వాతావరణంలోనే మన దేశానికి స్వాతంత్రం రావాలని చెప్పేసి కొందరు చెప్పడం జరిగింది. కానీ దాన్ని విభేదించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏదైతే AzadHindFauj ఏర్పాటు చేసి జర్మనీ తదితర దేశాల నుంచి వచ్చి మన యొక్క సైన్యాన్ని కూడా కట్టి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఈ బ్రిటిష్ వాళ్ళపై యుద్ధం చేసి చేయడం వల్ల మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. అలా కాకుండా ఇట్లా ఉంటే ఇంకొక యాభై సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయి ఆ స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు కాకుండా ఇంకా ఇప్పటికి కూడా అసలు రాకుండా అనేటువంటి సందేహాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రకంగా సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలను మనము ఆయన చేసినటువంటి పనులను ముందు తీసుకెళ్లే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కిసాన్ నేతాజీ యువజన సంఘం వారు వారి యొక్క విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఈరోజు విగ్రహాలు ఎందుకోసం పెడతారంటే కనీసం మనం నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి హండ్రెడ్ పర్సెంట్ పనులలో వారి యొక్క అడుగుజాడల్లో కొద్ది టెన్ పర్సెంట్ అయినా మనం నడవాలని చెప్పేసి రోజు ఉదయం పొద్దున మన గ్రామంలో కావచ్చు, మన పట్టణంలో కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు, నేతాజీ విగ్రహం కావచ్చు, చాలా మంది స్వామి విగ్రహం కావచ్చు, విగ్రహాలు మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రకంగా జయంతి తర్వాత వర్ధంతి యొక్క ప్రోగ్రాం చేస్తూ జరుగుతుంది. వాళ్ళని స్మరించుకొని వారి యొక్క చేసినటువంటి పనుల నుంచి మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయాలని చెప్పేసి మనం అనుకోవడం జరుగుతుంది. ఆ రకంగా ప్రతి సంవత్సరం నేతాజీ యువజన సంఘం వాళ్ళు అనేక కార్యక్రమాలు చేపడతారు. వాళ్ళకు నా యొక్క అభినందనలు. అదేవిధంగా డాక్టర్ నాగేష్ గారికి, ముత్తిరెడ్డి సార్ గారికి వారి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా మన పేషెంట్లకు వారికి తోచిన వృద్ధాప్య సాయం కూడా సేవా కార్యక్రమం చేపడతారు. వారికి వారికి కూడా నా యొక్క నమస్కారములు. అంతేకాకుండా నేతాజీ యువజన సంఘం వారు నేను గెలిచిన తర్వాత కిసాన్ గల్లీ కౌన్సిలర్గా మాకు కాంపౌండ్ వాళ్ళు కావాలని చెప్పడం జరిగింది. వారి సూచనల మేరకు వారు చెప్పిన విధంగా నా శాయశక్తుల ఇక్కడ నేతాజీ విగ్రహాన్ని యొక్క కాంపౌండ్ వాళ్ళు మా యొక్క మున్సిపల్ నిధుల నుంచి చే చేపట్టడం జరిగిందని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాను.
ఒక వంద ఇరవై ఎనిమిదవ జయంతి శుభ సందర్భంగా వచ్చేసిన ఈ కార్యక్రమానికి సిఏ గారికి, అదేవిధంగా విలేస్ అన్న గారికి, అదేవిధంగా డాక్టర్ ముత్యం రెడ్డి, నాగేష్ అన్న, మైపాల్, మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసిన విషయాలన్నీ కూడా ఇవాళ పెద్దలు చెప్పడం జరిగింది. మళ్ళా మిగతా మన అందరికి కూడా తెలిసిన విషయాలే. ఏదైనా కానీ ముందడిగే అందరికీ అదొక శుభ దినం. ప్రతి మనిషి కూడా చెడువును ఎప్పుడు కూడా నాకేం చేసేది అనుకుంటా ప్రతి మనిషి కూడా అడుగు ముందేసి మన హిందూ ఏది కూడా ఇవాళ చూస్తున్నాం మనం, ఎక్కడన్నా అన్యాయం జరుగుతున్నది అంటే దాన్ని నాకేంటిది అన్నది పక్కన పెట్టి ఇవాళ అలానే గినా సుభాష్ చంద్రబోస్ అదే మాట గినా ఇన్నా పడితే ఇవాళ మనకు స్వాతంత్రం రావటానికి ఇంకా చాలా టైం పడుతుండే. అదేవిధంగా ఇవాళ మనమందరం కూడా సుఖ సంతోషాలతోని ఉన్నాం అంటే ఇవాళ సుభాష్ చంద్రబోస్ చేసిన త్యాగాలు, ఇంకా మిగతా జవాన్లు చేసిన త్యాగాలే ఇవాళ మనకు స్వాతంత్రం రావడం జరిగింది. అదే విధంగా మనమందరం కూడా ఏదో కష్టపడుతున్నాం, సంపాదిస్తున్నాం, ఏం చేస్తున్నాం, మన కోసమే చేస్తున్నాం. కానీ దేశం కోసం మాత్రం చేసేవాళ్ళు చాలా తక్కువైనరు. ఇంకా ఇక్కడన్నా కానీ ఆయన చాలా చేసిండు. మనం ఇంకా కొంచెం అలా కొంచెం అనగానే చేస్తే మన దేశం బాగుపడుతుందని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సర్పంచ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా కిషన్ గలీ మాజీ సర్పంచ్ అయిన పౌరవ చిన్న.